Nellore corporation forgery కేసులో నిందితులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం హర్షణీయమని సామాజిక కార్యకర్త, న్యాయవాది కాకు మురళీరెడ్డి తెలిపారు. నిందితులను తక్షణం అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మురళీరెడ్డి మాట్లాడారు. ఇద్దరు కమిషనర్ల సంతకాలను పూర్తి చేయడం మామూలు విషయం కాదన్నారు. ఫోర్జరీ కుంభకోణంలో వెనుక ఉన్న 7 మంది కార్పొరేటర్లు, ఓ సహకార సంస్థ చైర్మన్ పాత్రపై కూడా దర్యాప్తు జరగాలని ఆయన కోరారు. ప్రశ్నించే గొంతులు, ప్రజా పోరాటాలే అవినీతి, అక్రమాలను ఆపగలవని పేర్కొన్నారు. కార్పొరేషన్ ప్రక్షాళనే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం. నేను కాకు మురళీరెడ్డి, న్యాయవాదిని. ఏదైతే గత జూన్ నెల నుంచి ఈ ఫోర్జరీ స్కామ్ పైన చేస్తున్నటువంటి పోరాటానికి గాను కమిషనర్ గారి దృష్టికి వెళ్ళి ఎవరైతే ఈ ఫోర్జరీ స్కామ్లో భాగస్వాములైన వారిని సస్పెండ్ చేయడం ఒక అడుగైతే, తరువాత శాఖాపరమైనటువంటి చర్యలతో పాటు గౌరవ ఎస్పీ గారికి లిఖితపూర్వకంగా కమిషనర్ గారు ఫిర్యాదు చేయడం మరో అడుగు. మరి యొక్క అవినీతి కుంభకోణాన్ని బయటపెట్టడమే కాదు, బాధ్యులకి శిక్షలు పడే వరకు పోరాడాలన్నటువంటి మా ప్రయత్నంలో భాగంగా ఏదైతే ఎఫ్ఐఆర్ కట్టడంలో డిలే చేస్తున్నారు పోలీస్ శాఖ వారు, జాప్యం వహిస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, విచారణ వేగవంతం చేయాలని చెప్పి నిన్న మనం మీడియా సమావేశం ఏర్పాటు చేసి అధికారుల్ని, ప్రభుత్వ పెద్దలందరినీ కూడా కోరడం జరిగింది. అయితే నిన్న 19/7/2024న మన పోరాట ఫలితంగా ఈరోజు ఎఫ్ఐఆర్ని దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ముందుగా ఈ విషయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజా పోరాటాలు, ప్రశ్నించే గొంతులే అవినీతిని, అక్రమాల్ని ఆపగలవు. అవి ఎప్పుడైతే మూగబోతాయో అక్రమార్కులు యథేచ్ఛగా వారి యొక్క కార్యకలాపాలని నిర్వర్తిస్తూ ఉంటారు. కాబట్టి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ఈరోజు ప్రజాధనాన్ని బకాసురుల్లాగా తినేస్తున్నటువంటి అక్రమార్కులకి గుండెల్లో దడ పుట్టించే విధంగా ఈ విచారణ కొనసాగాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా పోరాట ఫలితంగా ఈరోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ యొక్క ఎఫ్ఐఆర్లో ఏదైతే దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీలు ఇప్పటి వరకు ఇంకా అందుబాటులోకి రాలేదు. వచ్చినటువంటి సమాచారం మేరకు క్రైమ్ నెంబర్ 107/2024, FIR number 107/2024గా ఈ యొక్క కేసుని వారు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో under section 120B, 420, 467, 468, 471, 34 IPCగా ఈ యొక్క సెక్షన్ని నమోదు చేయడం జరిగింది. ఏదైతే అండర్ సెక్షన్ 120B అనేది ఏదైతే ఉందో సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా ఏదైనా ఒక కుట్రపూరితమైనటువంటి చర్యకు ఒక పన్నాగాన్ని పన్నినప్పుడు ఈ యొక్క సెక్షన్ని ఇండియన్ పీనల్ కోడ్ ద్వారా లేదా బిఎన్ఎస్ ద్వారా ఏదైతే చేసినటువంటి వారిపైన ఈ సెక్షన్ ద్వారా కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 467 అనేది సంతకాల ఫోర్జరీ, 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడేటువంటిది, నాన్ బెయిలబుల్ సెక్షన్. ఈ సెక్షన్ ద్వారా ఎఫ్ఐఆర్ చేసినటువంటి కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉంటారో వారిని తప్పనిసరిగా అరెస్ట్ చేసి విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా 34 ఐపీసీ అంటే ఒకరికన్నా ఎక్కువైనటువంటి ఒక సమూహం ఒకే నేరానికి ఒకే ఉద్దేశంతో పాల్పడితే 34 ఐపీసీ అనే దాన్ని ఇండియన్ పీనల్ కోడ్ ద్వారా దాన్ని పెట్టడం జరుగుతుంది. మరి ఈ సెక్షన్ల ద్వారా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు సరే, మరి ఈ నమోదు చేసిన తరువాత విచారణ పరిస్థితి ఏంటి అన్నది తరువాత ప్రశ్న. ఏదో ఎవరో అడిగారు, మీడియా సమావేశాలు పెట్టారు, ప్రజల్లో చర్చ పెరిగింది, ప్రజల్లో వ్యతిరేకత వస్తుందేమన్నటువంటి భావనతో ఎఫ్ఐఆర్ చేయడమే కాకుండా దీనిపైన సమగ్ర విచారణ జరగాల. కేవలం ఎవరైతే సస్పెండ్ అయ్యారో కార్పొరేషన్ ఉద్యోగులు ఆ నలుగురిని ఎఫ్ఐఆర్లో పెట్టినట్టుగా మనకు ప్రాథమిక సమాచారం వస్తూ ఉంది. అదేవిధంగా మేయర్ భర్త అయినటువంటి జయవర్ధన్ అనేటువంటి వ్యక్తిని, అదేవిధంగా అతను సహకరించినటువంటి శివకృష్ణ అనేటువంటి వ్యక్తిని, అదేవిధంగా మరొక వ్యక్తిని కూడా ఎఫ్ఐఆర్లో చేర్చినట్టుగా సమాచారం వస్తూ ఉంది. మరి కేవలం వీళ్ళేనా? దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా, భారతదేశ చరిత్రలో ఎన్నడూ జరగినటువంటి విధంగా ఇద్దరు ఐఏఎస్ల సంతకాలు, ఇద్దరు ఐఏఎస్ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేసినటువంటి ఇంత పెద్ద స్కామ్లో కేవలం వీళ్ళేనా బాధ్యులు అని ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీరి వెనకాల ఎవరున్నారు? ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి 7 మంది కార్పొరేటర్ల హస్తం దీని వెనకాల ఉందన్నటువంటి అనుమానాలు వివిధ సమాచార మార్గాల ద్వారా మాకు అందుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు వైసీపీ ముఖ్య నేతలు రూరల్లో కీలకంగా వ్యవహరిస్తూ జయవర్ధన్తో సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి కీలకమైనటువంటి నేత, వారికి సహకరిస్తున్నటువంటి ఒక సహకార సంస్థలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి మరొక వైసీపీ నేత హస్తం దీంట్లో ఉందన్నటువంటి అనుమానాలు మాకున్నాయి. మరి ఆ దిశగా మీరు విచారణ చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. కేవలం ఉద్యోగుల్ని పావులుగా బలి చేసి వారి నెత్తినే ఈ తప్పుల్ని మొత్తం వేసి అసలు దొంగల్ని వదిలేసే ప్రయత్నం దయచేసి చేయొద్దని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క కుంభకోణం వెనకాల ఎంతటి స్థాయి వారు ఉన్నా సరే, వారు ఏ స్థాయిలో ఉన్నా సరే వారిని కఠినంగా శిక్షిస్తేనే ఈ యొక్క పోరాటానికి పూర్తి స్థాయిలో న్యాయం జరిగినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఈరోజు అనేక మంది అధికారులు బదిలీలు జరిగాయి. మరి బదిలీలు జరిగిన తర్వాత వచ్చినటువంటి అధికారులు కూడా దీన్ని అదే స్థాయిలో ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. దీని వెనకాల కేవలం ఒక ఇద్దరు ముగ్గురు ఉద్యోగులు ఎంత ధైర్యంగా ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతారా? అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు అండదండలు లేకుండా ఈ యొక్క కుంభకోణాలకు వీరు తెర తీయగలుగుతారా అన్నటువంటి విషయాన్ని ప్రజలంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఎక్కడా లేనటువంటి విధంగా ఐఏఎస్ల సంతకాలే ఫోర్జరీకి గురైతే మరి ఇంకా దేనికైనా పాల్పడరా, ఇంకా ఏదైనా సాధ్యమే కదా. ఎవరికి వారే సంతకాలు పెట్టుకొని ఉద్యోగ నియామకాలు జరపచ్చు, ఎవరికి వారే సంతకాలు పెట్టుకోవచ్చు, ఫైళ్ళన్నీ మూవ్ చేయొచ్చు, కాంట్రాక్టర్లు టెండర్లు కేటాయించవచ్చు. ఒక ప్రభుత్వ ఉద్యోగి సంతకం అంటే ఎంత విలువైనదో, ఎంత శక్తివంతమైనదో మనందరికీ తెలుసు. అటువంటి ప్రభుత్వంలో అత్యున్నతమైనటువంటి ఇండియన్స్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ ద్వారా క్వాలిఫై అయినటువంటి ఒక ఐఏఎస్ అధికారుల సంతకం ఫోర్జరీ చేయడం, అదిగాక ఇద్దరు ఐఏఎస్ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేయడం అనేది చాలా చాలా పెద్దమైనటువంటి నేరంగా మేము పరిగణిస్తాము. కాబట్టి ఈ యొక్క దేశంలోనే సంచలనాత్మకమైనటువంటి ఈ యొక్క కుంభకోణం కేసులో విచారణ అనేది పారదర్శకంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఈ యొక్క పోరాటంలో భాగంగా అవసరమైతే విచారణ వేగవంతం చేయడం కోసం హైకోర్టును సైతం ఆశ్రయించడానికి వెనకాడబోమని సందర్భంగా తెలియజేస్తా ఉంది. విజిలెన్స్ ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలోనే అన్ని వ్యవస్థలు ఉలిక్కిపడినటువంటి ఘటనగా దీన్ని మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క పోరాటంలో భాగంగా ముందుకు పోతూ ఉంటే మా వద్దకే మరికొంత సమాచారం వస్తూ ఉంది. ఏందా అదంటే, మేము 9 ఫైళ్లకు సంబంధించినటువంటి ఆధారాలని గతంలో కమిషనర్ గారికి ఫోర్జరీ అని ఇచ్చాం. కమిషనర్ గారి విచారణ చేసి అవి 60 నుంచి 70 ఫైళ్ళు లేదా 70 నుంచి 80 ఫైళ్ళు ఫోర్జరీకి గురయ్యాయి ఈ కుంభకోణంలో భాగంగా అని చెప్పారు. మరి ఈరోజు విచారణ వేగవంతమయ్యే కొద్దీ ఆ ఫైళ్ళు 150 పై చిలుకగా ఉన్నట్టుగా ఈరోజు సమాచారం వస్తూ ఉంది. ఒక కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లోనే కాదు, నా వద్దకు వచ్చినటువంటి మరికొన్ని ఫిర్యాదులు పరిశీలిస్తే కార్పొరేషన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవకతవకలు అవినీతి జరిగినట్టుగా మా దృష్టికి వస్తూ ఉంది. ఈ యొక్క కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అవినీతి మొత్తాన్ని ప్రక్షాళన చేసే విధంగా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎఫ్ఐఆర్ అయితే చేసినటువంటి పోలీస్ శాఖకి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా మీకు ధన్యవాదాలు చెప్పే రోజు రావాలంటే పారదర్శకంగా విచారణ జరపాలా. ఎవరైతే దోషులుగా ఎఫ్ఐఆర్లో పేర్లు నమోదు చేశారో వారిని వెంటనే అదుపులోకి తీసుకొని విచారణ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలు, ఈరోజు అధికారులు, ఈరోజు రాజకీయ నాయకులు, గతం ప్రభుత్వ నాయకులు అందరూ కూడా భాగస్వాములైనటువంటి ఈ యొక్క స్కామ్లో వారు దేనికైనా సిద్ధపడి ఆధారాలను తారుమారు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటిని గోల్మాల్ చేసి ఎవరినైనా ప్రలోభ పెట్టి బెదిరించి భయపెట్టి చేసేదానికి కూడా వెనకాడినటువంటి వ్యక్తులు కాబట్టి ఈరోజు వారందరినీ కూడా అదుపులోకి తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్ని అడిగి కోర్టు ద్వారా తీసుకొని కస్టడీలో ఉంచి విచారణ చేయాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు మేము అభిప్రాయపడతా ఉన్నాం. మేము ప్రజలకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, దేనికి ఎవరు భయపడాల్సిన పని లేదు. అవినీతి ఏ దశలో ఉన్నా ఏ స్థాయిలో ఉన్నా మా వద్దకు తీసుకురండి, మీకు అండగా మేము నిలబడతాం, అక్రమార్కుల ఆట కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మరొక్కసారి చెప్తా ఉన్నాం, ప్రశ్నించే గొంతులు ప్రజా పోరాటాలే అవినీతిని ఆపగలవు తప్ప మరొక మార్గం లేదు అన్నటువంటి విషయాన్ని ప్రజలు గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్పొరేషన్లో ఉన్నటువంటి అవినీతి అక్రమార్కులారా ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి, ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసే విధంగా, చట్టాలని విరుద్ధంగా, చట్టాలను ఉల్లంఘించేటువంటి విధంగా మీ స్వలాభాల కోసం అమాయకుల్ని ఇబ్బంది పెట్టిన, ట్యాక్సుల రూపంలో ఈరోజు ఇబ్బందులకు గురి చేసిన ఈరోజు ఎవరిని కూడా చూస్తూ ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదు. ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా, ఏ ఒక్కరికి చట్టవిరుద్ధంగా ఏ వ్యవహారం జరిగినా కూడా మా వద్దకు రండి, మీకు మేము న్యాయం చేసే విధంగా పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కార్పొరేషన్ ప్రక్షాళనే ధ్యేయంగా ఈ రోజు నుంచి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే ఎవరైతే దోషులున్నారో వారిని అదుపులోకి తీసుకోవాలా, వారి వెనకాలన్నటువంటి ఆ 7 మంది కార్పొరేటర్ల భాగోతమేందో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వైసీపీ ముఖ్య నేతలు సహకరించినటువంటి ఇద్దరు ముఖ్య నేతల యొక్క పాత్ర ఏమిటో కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. విజిలెన్స్ ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ప్రజా విజయం కాబట్టి ఈ విజయంలో, ఈ పోరాటంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.
వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా ఎన్ఎల్ హాస్పిటల్స్ నందు doctor Kunkala Lavanya neurologist, doctor Haritha Kumari neuro physician గార్ల ఆధ్వర్యంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 9 గంటలకు మెదడు ఆరోగ్యం గురించి ఉచిత అవగాహన మరియు కౌన్సిలింగ్ మరియు ఉచిత న్యూరాలజీ కన్సల్టేషన్, ఉచిత సైకలాజికల్ కౌన్సిలింగ్లు, ఉచిత డైట్ సలహాలు మరియు ఫిజియోథెరపీ వంటి సేవలు పూర్తిగా ఉచితం. ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలు ఉపయోగించుకోగలరు. ఉచిత రిజిస్ట్రేషన్ కొరకు సంప్రదించండి. Phone 7569117383. NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, High fancy sarees, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.